Hi friends, welcome to Telugu Tips Corner. So ఇంకా జస్ట్ 5 డేస్లో ఉగాది రాబోతుంది. ఎన్నో రుచులు కలిగిన ఆ ఉగాది పచ్చడిని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక స్పూన్ వేపించిన పప్పు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఇంకా ఘాటు తగినంత పచ్చిమిరపకాయ మిక్సీ జార్లో వేసుకొని వాటిని కసాబిసాగా ఆడియండి. ఇప్పుడు అందులో సన్నంగా కోసుకున్న మామిడికాయ ముక్కల్ని వేసి ఒకసారి మిక్సీ పట్టేయండి. ఇప్పుడు అందులో ఒక హాఫ్ కప్ బెల్లం, ఒక 3 ముగ్గిన అరటిపళ్ళు, ఇంకా వేప వేసుకొని పచ్చడి కింద మిక్సీ ఆడియండి. సో మనం ఎంతో టేస్టీ అయిన ఉగాది పచ్చడి రెడీ.